మొబైల్ ఫోన్లో ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారా? అయితే మీ గుట్టు మొత్తం రట్టయినట్లే అంటోంది గూగుల్. అవును, ఇటీవల గూగుల్ తీసుకొచ్చిన ఏఐ జెమినీ యాప్లో మీ వ్యక్తిగత వివరాలు ఎంటర్ చేయొద్దని సూచించింది. అలా చేస్తే మీ వ్యక్తిగత వివరాలు దుర్వినియోగమయ్యే ప్రమాదం ఉందని గూగుల్ హెచ్చరించింది. మొబైల్లో చాట్ జీపీటీ ఉపయోగం ఇప్పుడిప్పుడే పెరుగుతోందని, ఈ నేపథ్యంలోనే తమతో పాటు పలు కంపెనీలు ఏఐ యాప్లు అందుబాటులోకి తీసుకొస్తున్నాయని గూగుల్ తెలిపింది. ప్రస్తుతం తమ ఏఐ యాప్ జెమినీ పైలట్ ప్రాజెక్టుగా పరిశీలన దశలో ఉందని తెలిపింది. ఈ యాప్ పరిశీలనలో బయటపడిన వివరాలను పరిశీలించి ఆండ్రాయిడ్, ఐఫోన్ వినియోగదారులకు ఓ వార్నింగ్ ఇష్యూ చేసింది. మొబైల్ వినియోగదారుల కోసం తయారు చేసిన ఏఐ యాప్లలో డేటా చాలా రోజుల పాటు ఉండిపోతుందని గూగుల్ పేర్కొంది. జెమినీ యాప్లో అయితే మూడేళ్ల పాటు ఆ డేటా డిలీట్ కాదని తెలిపింది. యాప్ మొత్తాన్ని డిలీట్ చేసినా సరే గతంలో మీరు నమోదు చేసిన వివరాలు తొలగిపోవని వివరించింది. దీని కారణంగా ఏఐని మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్దేందుకు చేసిన ఏర్పాట్లేనని వెల్లడించింది. జెమినీ యాప్లో ఎంటర్ చేసే వివరాలను యాప్ మరోచోట స్టోర్ చేస్తుందని, దాంతో యాప్కు కానీ అప్పటి వరకు మీరు చేసిన చాటుకు కానీ లింక్ ఉండదని గూగుల్ తెలిపింది. యాప్ నుంచి సేకరించిన సమాచారాన్ని మూడేళ్ల పాటు నిల్వ ఉంచుకునేలా ఏర్పాట్లు చేసినట్లు వివరించింది. అంతేకాదు, జెమినీ యాప్లో కూడా దాదాపు డెబ్బై రెండు గంటల పాటు డేటా నిల్వ ఉండేలా ఏర్పాట్లు ఉన్నాయని చెప్పింది. అంటే మీ చాటింగ్ పూర్తయిన తర్వాత మెసేజ్లను డిలీట్ చేసినా సరే డెబ్బై రెండు గంటల వరకు ఆ డేటా మొత్తం స్టోరేజ్లో ఉంటుందని గూగుల్ తెలిపింది. ఈ క్రమంలోనే తన వినియోగదారులకు డేటా వాడటంపై గూగుల్ తాజాగా ఓ హెచ్చరిక జారీ చేసింది.